హై స్కూల్లో పోటీ చేయడం జరిగింది ఆయన. ఆ రోజు రాడికల్స్ ఆర్ఎస్సి క్యాండిడేట్ ఏబీపీ మధ్యలో ఎన్నికలు జరిగింది హై స్కూల్లో. ఏబీపీకి చిత్తుగా చిత్తుగా ఓడించి జాన్ వెస్లీ గారు హై స్కూల్కు ప్రెసిడెంట్ అవడం జరిగింది. 78, 79 తర్వాత ఆయన ప్రయాణం, ఆ ఉద్యమ ప్రయాణం, ఆ విప్లవ ప్రయాణం ఈ రోజు వరకు 40-45 సంవత్సరాలు కావస్తుంది ఆయన ఉద్యమంలోకి వచ్చి. 45 ఏళ్ళు పోరాటం చేయడం వల్ల ఈ ప్రాంతంలో నారాయణపేట డివిజన్ అమరచింత ప్రాంతంలో యువజన సంఘం బాధ్యత పార్టీ కార్యదర్శిగా ఉండి, గ్రామ కార్యదర్శిగా ఉండి ఆయన ఈ ఊర్లో కానీ చుట్టుపక్కల కానీ ఎక్కడైనా కానీ అనేక సమస్యలు, ప్రజా సమస్యలు, కార్మిక సమస్యలు, రైతుల సమస్య, వ్యవసాయ కార్మిక సమస్య, ఏ పోరాటంలో కూడా ఆయన కీలక పాత్ర వహించాడు. పోరాటంలో రాజీ లేకుండా పోరాటం జరిగింది ఆయన ఈ ప్రాంతంలో. నేను చాలా విషయాలు చెప్పదలుచుకుని, నేనైతే రాష్ట్ర నాయకులు చాలా మంది మాట్లాడే వాళ్ళు ఉన్నారు. నేను ఈ ప్రాంతంలో ఉన్నా కాబట్టి, ఈ ప్రాంతంలో జానసి కలిసి ఉన్నాం కాబట్టి, ఆయన కలిసి పోరాటం చేసినాం కాబట్టి కొన్ని విషయాలు, సమస్యలు, పోరాటాల గురించి మీ ముందు చెప్పడం అనుకుంటున్నాం. చాలా విషయాలు నేను మాట్లాడదలుచుకోలేదు. ముఖ్యమైన సమస్యలు ఈ ప్రాంతంలో కమ్యూనిస్ట్ పార్టీ లేనప్పుడు ఈ గ్రామంలో ముగ్గురు నలుగురు పరిపాలించేవారు. వాళ్ళు చెప్పిన వేదం, వాళ్ళు చెప్పిన మాట, వాళ్ళ దౌర్జన్యం, దోపిడీ చాలా తీవ్రమైన ఉన్న గ్రామం ఈ గ్రామం. అటువంటి పరిస్థితుల్లో, అటువంటి సందర్భంలో ఈ ప్రాంతంలో కమ్యూనిస్ట్ పార్టీ కొద్ది మందితోటి ఏర్పాటు జరిగింది. ఆ కొద్ది మందిలో జాన్ వెస్లీ కూడా ముఖ్యులు. భూస్వామ్య వ్యతిరేకంగా, పోరాటం చేసిండు. ఒక విషయం, ఈ ప్రాంతంలో భూస్వామి చేన్ల కాడ ఒక రైతు చనిపోతే, భూస్వామి జీతగాడు చనిపోతే దానికి నష్టపరిహారం ఇవ్వాలని జాన్ వెస్లీ గారు ముందుండి పోరాటం చేస్తే, అటువంటి సందర్భంలో భూస్వాములు కదా డిమాండ్ చేసి జీతగాన్ని కూడా నష్టపరిహారం అడుగుతారా? జీతగాడు చచ్చిపోయిన మనిషి కాదు కదా. వాళ్ళు మాకు ఈ గ్రామంలో పెత్తనం చేసే వాళ్ళు మాకు డిమాండ్ చేస్తారా అని మాట్లాడితే వెస్లీ ముందరుండి దాని నాయకత్వం వహించి భూస్వాములకు మెడలు వంచేసి నష్టపరిహారం తీసుకోవడం జరిగింది. ఆ రోజు కమ్యూనిస్టుల వ్యతిరేకంగా, ప్రజలకు వ్యతిరేకంగా, కార్మికులకు వ్యతిరేకంగా, దళితులకు వ్యతిరేకంగా పెత్తనం చేసే భూస్వాములు ఆ రోజు కమ్యూనిస్టుల పైన చర్య తీసుకోవాలని ఊరేగింపు చేసి ప్రొటెస్ట్ చేసింది ఇక్కడ ప్రాంతాలు భూస్వాములు కలిసి. అంటే ఎంత మార్పు జరిగినట్లు. భూస్వాములే కమ్యూనిస్టుల దౌర్జన్యాలు జరిగినాయంట. ఈ ఊర్లో మొత్తం పదం చేసి పోలీస్ స్టేషన్ కంప్లీట్ జరిగింది. మరి మామూలు విషయం కాదు. ఆ రోజు 40 ఏళ్ల కింద భూస్వాములకు వ్యతిరేకంగా ఎటువంటి పరిస్థితి ఉంది ఈ గ్రామంలో మీకు అంతా తెలిసి ఉండకపోవచ్చు. చాలా తీవ్రమైన పోడి దౌర్జన్యం, పేదలంటే లెక్క కాదు, కూలీలంటే లెక్క కాదు, రైతులంటే లెక్క కాదు, వాళ్ళే చలాయించేది, పోలీస్ వాళ్ళే, కర్ణం వాళ్ళే, పట్వారి వాళ్ళే. అటువంటి సందర్భంలో jhonewesly అప్పుడు ఆ నాయకు దానికి సంబంధించిన నాయకత్వం వహించాడు. చాలా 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 పోరాటం అంతా రాజీ లేని పోరాటం అంతా అయింది. ఎటువంటి విషయంలో, ఎటువంటి సందర్భం విషయంలో ఏమాత్రం లొంగిపోవడం సమస్య రాజీ లేదు, భయం లేదు, అసలు భయం అంటే లేదు జాన్ వెస్లీ గారికి. అక్కడ కమ్యూనిస్ట్ పార్టీకి అంత దాంట్లో ఆయన ముఖ్యుడు. నేను జాన్ వెస్లీనే పొగడతలేను, అయితే ఇక్కడ జరిగిన పోరాటాలు వాస్తవాలు చెప్తున్నాం. వాస్తవాలు చాలా తక్కువ చెప్తున్నాను అయితే, నేను కూడా ఉన్నాను కాబట్టి. బీడీ కార్మికుల సమస్య పోరాటం ముందే ఉన్నాడు. బీడీ కార్మికుల పరిస్థితి ఏంటి ఆ రోజు? యజమానులు అంటే భయపడేవాళ్ళు. కార్మిక సంఘం దగ్గర మా దగ్గర కార్మికులు మాట్లాడంటే భయపడాలి. మేము వస్తే ఎదురు వస్తే ఆ కార్మికులు అటు చుట్టుపక్కల పోయేవాళ్ళు భయపడి, కార్ఖానా బంద్ చేస్తారేమో. అటువంటి సందర్భంలో కార్మిక సంఘం పోరాటం చేయడం జరిగింది.
అనేక విషయాలంతా కూడా కుల వివక్షత వ్యతిరేకంగా పోరాటం చేసిన కన్మనూరు పోయిన మేమంతా, జాన్ వెస్లీ గారు కన్మనూరు పోయిండు, కుల వివక్ష పెద్ద భూస్వాములు, కన్మనూరు అంటే పెద్ద భూస్వాములు, వందల వేల ఎకరాల భూస్వాములు ఉన్న కన్మనూరులో దళితులు చాలా తక్కువ మంది. అక్కడ రెండు గ్లాసుల పద్ధతి దేవాలయ సమస్య ఉన్నప్పుడు జాన్ వెస్లీ గారు ఆ రోజు స్వయంగా ఊరు పోయి రెండు గ్లాసులు పడగొట్టాడు, దేవాలయ ప్రవేశం చేపించాడు. అట్లా సందర్భంగా ఊరు మొత్తం కలిసి వచ్చింది. వెస్లీ ధైర్యం నిలబడ దళితులకు అంత ధైర్యం, విశ్వాసం కలిగించాడు. నిర్బంధం అంటారా? పార్టీ అంతా నిర్బంధానికి గురైంది. ఇక్కడ వెనక లేదు, మాకు ముందర లేదు. పోలీస్ స్టేషన్లో కానీ అరెస్ట్ అయిపోతే వారం రోజులు పెట్టుకుంటాడు, 15 రోజులు కొట్టి కొట్టి ఎస్పీ కొట్టాలి, డిఎస్పీ కొట్టాలి, ఎస్ఐ కొట్టాలి, సిఐ కొట్టాలి, సర్కిల్ ఈ మొత్తం కొట్టిన తర్వాత మా ఇంటికి పంపించేవాళ్ళు. One by one, one by one. మాకు వెనక ఎవడు అడిగి అదే వచ్చే సమస్య లేదు, మేమే నాయకులం. జాన్ వెస్లీని అరెస్ట్ చేశారు, జాన్ వెస్లీ జీసీను కొంతమంది అరెస్ట్ చేశారు. వాని పేరే అసదుద్దీన్, వాని పేరు సలావుద్దీన్, బాగా తెలుసు వీళ్ళకంతా. కన్నడ ప్రభాకర్. ఈ బ్యాచ్ కంతా డిఎస్పీ గద్వాల్ డిఎస్పీ, మాకంతా గద్వాల్ డిఎస్పీ తీసుకుపోతే వీళ్ళందరినీ గిరికలు, గిరికలు ఎక్కి, గిరికలు అంటే మీకు తెలుసో తెలియదు, నాకు తెలియదు. గిరికలు ఇట్లా గిరికలు వేస్తారు. సలావుద్దీన్ ఏమన్నాడంటే, నాతో మాట్లాడిన విషయం, సలావుద్దీన్ నాతో కలిసిన మాట్లాడిన విషయం. సలావుద్దీన్ ఏమన్నాడంటే, వేస్తేనే అరవండి, వేస్తేనే అరవండి, అరిస్తే కొద్దిగా తొందర దింపేస్తారు. అందరు కొంతమంది అరిసిండ్రు. జాన్ వెస్లీ 10 నిమిషాలు, 5 నిమిషాలు కాదు, గిరికలేస్తే అరిసేది కాదు, చేసేది కాదు, అరగ ఏమాత్రం అరవలేదు అనమాట. ఆయనకున్న ఆ శరీరం బట్టి కూడా చెప్తున్నాం. వాడు అంటాడు సలావుద్దీన్ అదోడు వచ్చి, "कैसा आदमी है जी इनो, मैं पुकारा बोलता हूँ, नहीं पुकारा। कैसा आदमी है, ऐसा आदमी, सब जने पुकारा, इन नहीं पुकारा।" నా దగ్గర అంటాడు, "नहीं पुकारता" అంటే, "नहीं पुकारता हूँ, नहीं पुकारता" అంటే అదే పరేషాన్ అయిపోతున్నాడు. అంటే నిర్బంధంలో కూడా ఎంత గిరికలంటే మామూలు విషయం కాదు, శరీరం అంతా ఇదైపోతుంది. అది వేసుకున్న వానికి తెలుస్తుంది ఈ గిరికల సంగతి. ఎంత నిర్బంధం ఉన్నా కానీ ఏమి లెక్క చేయ పోలీసు కానీ, డిఎస్పీ కానీ, ఎస్పీ కానీ ఎటువంటి సందర్భంలో కూడా నిబ్బరంగా, నిబ్బరంగా ఉన్నాడు ఆయన.
అంత ఎందుకు, చింతకుంట ఎస్ఐ సంగతి చెప్తా, రెండు చెప్తా. చింతకుంట ఎస్ఐని చంపేశారు. స్త్రీ సంబంధించిన సమస్య వచ్చినప్పుడు చింతకుంట జనం అంతా మన సంఘం ఇప్పి, మన సంఘం ఉండే యువజన సంఘం, మా యువజన సంఘం అంతా కలిసిపోయి ఎస్ఐని అడిగిండ్రు. అడిగితే వాడు ఫైర్